I B Express న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో SP రూపేష్ కుమార్ ఆదేశాల మేరకు ఎస్ఐ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ASI అశోక్, ASI చంద్రయ్య, వీరప్ప, షకీల్, అనిల్ వాహనాలు తనిఖీ చేశారు. తనిఖీలో డ్రంక్ అండ్ డ్రైవ్ ఇద్దరు తాగి దొరికారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B express news. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నోట్లో పెట్టుకో. హలో, బయట కూడా అది కూడా పెడతావా జీరోని?
నేను మందు ముడి సార్, నాకు షుగర్ ఉంది, నేను మందు పెడతాను.
ఒకసారి ఓపెన్ చేయండి. ఎవరు పోతున్నారు? ఇక్కడ ఓపెన్ చేయలేదు. మన ఫోన్ ఏముంది? ఇది అక్కడ
ఏ నైన్టీ తాగిండు, నైన్టీ కదా.
ఏ నేను చెప్తున్నా.
ఏం గట్టిగా పడుతున్నావు?
ఫోటో తీసిరా?
ఫోటో తీసిన.
తీసినా? ఇది పెట్టు.
మీరు ఏమేం చేస్తారు?
నువ్వు ఆ పని చేసుకో.